చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నానిపై వైకాపా కార్యకర్తల దాడికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శర్మ, తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ వద్దకు ఇవాళ మధ్యాహ్నం 3 గంటల సమయంలో నిర్వహిస్తున్న స్క్రూటినీలో పాల్గొనేందుకు వచ్చిన చంద్రగిరి తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై వైకాపా కార్యకర్తలు దాడి చేయడంతో ఇక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. చంద్రగిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పులివర్తి నాని తో పాటు మరో నలుగురు స్క్రూటినీలో పాల్గొనేందుకు మహిళా విశ్వవిద్యాలయంలో ఉన్న స్ట్రాంగ్ రూమ్ వద్దకు వెళ్లారు. అక్కడ నుంచి తిరిగి వస్తున్న సమయంలో ప్రధాన ద్వారానికి సమీపంలో అడ్మినిస్ట్రేటివ్ బ్లాకు పరిపాలనా భవనం సమీపంలో వాహనానికి మరో వాహనం అడ్డుపెట్టి వాహనంలోంచి దిగి సమ్మెట, అదేవిధంగా మారణాయుధాలు, కత్తులు, రాడ్లతో ఇనుప రాడ్లు, కర్రలు తీసుకొని వచ్చి వాహనంపై దాడి చేశారు. అదేవిధంగా పులివర్తి నాని మీద సమ్మెటతో వేయడంతో ఆయన తల పక్కకు జరిపారు. ఆ సమయంలో భుజం మీద ఆ సమ్మెట వేటు పడడంతో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. అదేవిధంగా ఆ దాడి చేస్తున్న వ్యక్తులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన పులివర్తి నాని భద్రతా సిబ్బంది కూడా తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ వద్ద పూర్తి భద్రత ఉండాల్సి ఉంటుంది. ఈ భద్రత ఉన్న ప్రాంతంలోనే తెదేపా అభ్యర్థి చంద్రగిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థిపై దాడి చేయడం ఏంటని చెప్పి నిరసిస్తూ, అంటే ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూము ఆవరణలోకి మారణాయుధాలతో కూడిన వాహనాలు వస్తున్నప్పటికీ పోలీసులు అడ్డుకోవడం లేదంటే ఇక్కడ భద్రతా వైఫల్యం ఏ విధంగా ఉందో అని ఆరోపిస్తూ తెదేపా దాడికి గురైన చంద్రగిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పులివర్తి నాని చిత్తూరు తిరుపతి నగరంలోకి వెళ్లే ప్రధాన రహదారిపై మహిళా విశ్వవిద్యాలయం వద్ద బైఠాయించి ఆందోళనకు దిగాడు. పులివర్తి నానిపై దాడి సమాచారం నియోజకవర్గ వ్యాప్తంగా కార్యకర్తలకు తెలిసిపోవడంతో ఆయన నిరసన చేస్తున్న పులివర్తి నానికి మద్దతుగా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావడంతో మహిళా విశ్వవిద్యాలయం ప్రాంతం అంతా తెదేపా శ్రేణులు కార్యకర్తలతో నిండిపోయింది. ఈ సమయంలో ఇటువైపుగా వస్తున్న వైకాపాకు సంబంధించిన అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఫోటోలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫోటోలతో ఉన్న వాహనాలు వెళ్తుంటే తీవ్ర ఆగ్రహానికి గురైన తెదేపా శ్రేణులు మోటార్ సైకిళ్లను కూడా దగ్ధం చేశారు. మనం గమనిస్తున్నాం, ఎస్పీ ఇప్పుడే ఈ మహిళా యూనివర్సిటీ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ దాడికి సంబంధించి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, అసలు పెద్ద ఎత్తున పోలీసు బలగాలు ఈ ప్రాంతానికి చేరుకొని దాడి చేస్తున్న వ్యక్తులను అరెస్ట్ చేయాలని చెప్పి నిరసన వ్యక్తం చేస్తున్నారు. దాడి చేసిన వ్యక్తులను అరెస్ట్ చేయాలని చెప్పి నిరసన వ్యక్తం చేస్తూ పోలీసులు, తెదేపా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి చేరుకొని ఆందోళనకు దిగారు. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మహిళా విశ్వవిద్యాలయానికి ఉన్న రెండు గేట్లు ఉన్నాయి. ఆ రెండు గేట్ల వద్ద అంటే స్క్రూటినీ కోసం ఓవైపు మోహిత్ రెడ్డి లోపల ఉన్న సమయంలోనే తన అనుచరులను బయటపెట్టి నానిపై దాడికి పాల్పడ్డారని చెప్పి తెదేపా శ్రేణులు ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగాయి. ప్రధాన రహదారిపై నియోజకవర్గ వ్యాప్తంగా తరలి వచ్చిన కార్యకర్తలు ఆందోళనకు దిగడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. భారీగా తరలి వచ్చిన పోలీస్ బలగాలు ఆందోళన చేస్తున్న తెదేపా కార్యకర్తలను చెదరగొట్టేందుకు రెండు దఫాలుగా పోలీసులు లాఠీ చార్జీ చేశారు. అక్కడ పెట్టు పోలీసులు లాఠీ చార్జీ చేశారు. దాడికి పాల్పడిన వ్యక్తులు మహిళా విశ్వవిద్యాలయంలో దాక్కున్న వారిని వదిలేసి దాడికి గురైన బాధితులపై లాఠీ చార్జీ చేయడం ఏంటంటూ తెదేపా శ్రేణులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఈ రహదారిపై బైఠాయించి నిరసన కొనసాగించారు. కానీ భారీగా తరలి వచ్చిన పోలీసు బలగాలంతా విడతల వారీగా లాఠీ చార్జీకి చేయడంతో ఈ ప్రాంతాన్ని పూర్తిగా చెదరగొట్టి లాఠీ చార్జీ చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. కానీ ఇప్పటికీ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూము ఉన్న ప్రాంతంలో మహిళా విశ్వవిద్యాలయ ఆవరణలో ఇంత దారుణమైన పరిస్థితులు చోటు చేసుకోవడం ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఓవైపు మూడంచెల భద్రత మధ్య ఉండాల్సిన స్ట్రాంగ్ రూమ్ ఎవరు భద్రత లేకోకుండా పరిశీలించేందుకు వచ్చిన, స్క్రూటినీలో పాల్గొనేందుకు వచ్చిన తెదేపా నాయకుడిపై, అభ్యర్థిపై దాడి చేసినప్పటికీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పి ఆరోపిస్తూ నిరసనకి దిగడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగి భారీగా తరలి వచ్చిన పోలీసు బలగాలు పరిస్థితిని అదుపులోకి తెచ్చినప్పటికీ ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. విడతల వారీగా లాఠీ చార్జీ చేసి తెలుగుదేశం కార్యకర్తలను చెదరగొట్టినప్పటికీ ఇక్కడైతే ఈ ప్రాంతం అంతా ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే ఎస్పీ ఈ ప్రాంతానికి చేరుకున్నారు. అసలు ఈ సంఘటనకు సంబంధించి ఆయన బ్రీఫ్ చేయడానికి, మీడియాకు వివరించడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈ సంఘటనకు సంబంధించి అసలు ఎలా ప్రారంభమైంది, దాడికి పాల్పడిన వ్యక్తికి దాడికి పాల్పడిన వ్యక్తులను వదిలేసి దాడికి గురైన వారిపై పోలీసులు లాఠీ చార్జీ చేయడం ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఒకసారి చూస్తే ఇక్కడున్న పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఎస్పీ నేరుగా వచ్చారు. ఇప్పటికే భారీగా పోలీసు బలగాలు తరలి వచ్చి పరిస్థితిని అదుపు చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు ఇద్దరు, ఎస్పీ, మరోవైపు సిఆర్పిఎఫ్ బలగాలు ఈ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా పోలీసుల భద్రతలోకి తీసుకున్నారు. ఎస్పీ వస్తున్నారు. ఏం జరిగింది, ఏం కదా అనేది
ప్లీజ్ మీరు కూడా మాబ్ లాగా చేయకండి, ప్లీజ్ రిక్వెస్ట్ మీడియా.
కొంచెం కొంచెం సార్, కొంచెం కిందికి ప్లీజ్. వస్తే వినపడుతుంది, వాయిస్ వినపడుతుంది. పడిపోతుందిరా, పడిపోతుందిరా.
I will just brief చేసి నేను వెళ్తే, I have to handle situation. It is not, I will just brief you. నేనే హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. కంటెస్టెంట్ క్యాండిడేట్ పులివర్తి నాని గారితో మాట్లాడడం జరిగింది, చూసుకోవడం జరిగింది, ఈ సేఫ్ మాట్లాడడం జరిగింది. ఆయనకు కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. Ask him, I told him to be patient, whatever we will identify and we will take the action అని చెప్పాము. అదే వాళ్ళ అబ్బాయి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్కి అదే కాల్ ఇవ్వమని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి strong room is 100% safe. Strong room శాంటిటీకి ఏమీ జరగలేదు. ఇది జరిగింది రోడ్డు మీద. ఇంకా material is coming, we have stopped it. మీరు కూడా అంతా నాకు రిక్వెస్ట్ ఏంటంటే మీరంతా రెస్పాన్సిబుల్ మీడియా, మీరు కూడా ఇక్కడ నుంచి జరిగిపోవాలి. Because ఇక్కడ 144 సెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీరు జరిగితే తప్ప మేము మెటీరియల్ ఆఫ్ పెట్టాము, అది తీసుకొచ్చి మేము పెట్టాలి. It is on the way. So please, this is my statement. 100% candidate is safe. I have spoken to him, I have given assurance. We will go according to law and whoever are involved will remand them.
అంటే ఎంతమంది గుర్తించారు సార్ ఇప్పుడు?
ఇప్పుడే లాయర్ చేసి వస్తున్నాను. నేను చెప్పింది అంటే it's a briefing, ఇదే will do it please.
దాడికి గురైన పులివర్తి నాని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాని వద్దకు వెళ్లి ఆయనకు పూర్తి హామీ ఇచ్చామని చెప్పి, దాడులకు పాల్పడిన వ్యక్తులను పూర్తి స్థాయిలో గుర్తించామని, వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో పాటు దాడికి పాల్పడిన వ్యక్తులకు సంబంధించి ఎలాంటి వారిపైన ఆ దాడులకు దారితీసిన పరిస్థితులపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ నిర్వహించి అన్ని తగిన రీతిలో చర్యలు తీసుకుంటామని చెప్పి ఎస్పీ ప్రకటిస్తున్నారు. కానీ వివిధ ప్రాంతాల నుంచి నిన్న సాయంత్రం రాత్రి 12, 10 గంటల వరకు, 12 గంటల వరకు పోలింగ్ జరిగిన నేపథ్యంలో పోలింగ్ ముగిసిన తర్వాత ఆ ప్రాంతాల నుంచి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కు చేరుకుంటున్నాయని, ఆ స్ట్రాంగ్ రూమ్కు చేరుకుంటున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఏ విధమైన అలజడులు చోటు చేసుకోకుండా ఉండేందుకు ఈ మహిళా యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ అమలు చేస్తున్నామని దయచేసి అందరూ సహకరించాలని చెప్పి ఎస్పీ కోరారు. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈవీఎంలు భద్రపరుస్తున్న స్ట్రాంగ్ రూమ్ వద్ద పెద్ద ఎత్తున భద్రతా బలగాలను మోహరించి మూడంచెల భద్రత ఏర్పాటు చేస్తామని, స్ట్రాంగ్ రూమ్కు వచ్చిన ఇబ్బందులు ఏ విధంగా ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పి ఆయన ఎస్పీ చెప్తున్నారు. కానీ దాడి పాల్పడిన వ్యక్తులు ఎంతమంది అన్న అంశంపై మాత్రం స్పష్టత రావడం లేదు. స్ట్రాంగ్ రూము అంటే ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లోకి మారణాయుధాలతో కూడిన వాహనాలు ఎలా వచ్చాయన్న అంశంపై కూడా ఆయన స్పష్టత ఇవ్వడం లేదు. దాడికి పాల్పడిన వ్యక్తులు ఎంతమంది అన్న అంశంపై కూడా స్పష్టత ఇవ్వడం లేదు. దాడికి పాల్పడిన వ్యక్తులను గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామని, దాడిలో గాయపడిన నానిని ఆసుపత్రికి వెళ్లి పరామర్శించానని చెప్తున్నారు తప్ప దాడికి దారి చేసిన పరిస్థితులపై ప్రాథమికంగా ఎలాంటి చర్యలు తీసుకొనున్నారు, ప్రాథమికంగా ఎలాంటి నిర్ణయానికి వచ్చారు. ఈ దాడులకు పాల్పడిన వ్యక్తులు ఎవరు, దాడులకు పాల్పడడానికి గల కారణాలు ఏంటి అన్న అంశాలపై పూర్తిస్థాయి విచారణ నిర్వహిస్తే తప్ప తెలియదన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో భారీగా బలగాలను మోహరించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్పి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ప్రకటన చేశారు కొద్దిసేపు క్రితం. ఈ ప్రాంతంలో 144 సెక్షన్ అమలు చేస్తున్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, మహిళా యూనివర్సిటీ ప్రాంగణం నుంచి. లాఠీ చార్జీ చేయడం ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఒకసారి చూస్తే ఇక్కడున్న పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఎస్పీ నేరుగా వచ్చారు. ఇప్పటికే భారీగా పోలీసు బలగాలు తరలి వచ్చి పరిస్థితిని అదుపు చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు ఇద్దరు, ఎస్పీ, మరోవైపు సిఆర్పిఎఫ్ బలగాలు ఈ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా పోలీసుల భద్రతలోకి తీసుకున్నారు. ఎస్పీ వస్తున్నారు. ఏం జరిగింది, ఏం కదా అనేది ఆయన
ప్లీజ్ మీరు కూడా మాప్ లాగా చేయకండి, ప్లీజ్ రిక్వెస్ట్.
కొంచెం కొంచెం సార్, కొంచెం కిందకి ప్లీజ్. వస్తే వినపడుతుంది, వాయిస్ వినపడుతుంది.
పడిపోతుందిరా, పడిపోతుందిరా. I will just brief చేసి నేను వెళ్తే, I have to handle situation. It is not, I will just brief you. నేనే హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. కంటెస్టెంట్ క్యాండిడేట్ పులివర్తి నాని గారితో మాట్లాడడం జరిగింది, చూసుకోవడం జరిగింది, ఈ సేఫ్ మాట్లాడడం జరిగింది. ఆయనకు కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. Ask him, I told him to be patient, whatever we will identify and we will take the action అని చెప్పాము. అదే వాళ్ళ అబ్బాయి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్కి అదే కాల్ ఇవ్వమని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి strong room is 100% safe. Strong room శాంటిటీకి ఏమీ జరగలేదు. ఇది జరిగింది రోడ్డు మీద. ఇంకా material is coming, we have stopped it. మీరు కూడా అంతా నాకు రిక్వెస్ట్ ఏంటంటే మీరంతా రెస్పాన్సిబుల్ మీడియా, మీరు కూడా ఇక్కడ
రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తిరుపతి జిల్లా చంద్రగిరిలో మాత్రం వైకాపా విధ్వంసకాండ కొనసాగుతూనే ఉంది. పద్మావతి మహిళా వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లి తిరిగి వెళ్తూ ఉండగా చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నానిపై చెవిరెడ్డి అనుచరులు, వైకాపా శ్రేణులు దాడికి తెగబడ్డారు. ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన తెదేపా శ్రేణులు చెవిరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దాడిని నిరసిస్తూ మహిళా వర్సిటీ రహదారిపై బైఠాయించి పులివర్తి నాని నిరసన తెలిపారు.
ఎన్నికల్లో ఓటమి తప్పదనే భయంతోనే వైకాపా నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, వారి అనుచరులు అరాచకాలకు పాల్పడుతున్నారని తెదేపా శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. పద్మావతి మహిళా వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లి వస్తున్న పులివర్తి నానిపైన 150 మందికి పైగా వైకాపా కార్యకర్తలు దారి కాచి రాడ్లు, కత్తులు, సమ్మెట్లతో దాడి చేశారని ఆరోపించారు. నడవలూరు సర్పంచ్ గణపతి పులివర్తి నానిపై దాడి చేశారని చెబుతున్నారు. ఈ దాడిలో నాని కారు ధ్వంసమైంది.
మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్ మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమ తేలిపోవాలి. చేతగాని ఏదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు, వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు, రండి ఇక్కడికి అందరూ.
ఈరోజు ఈవీఎంని ఇక్కడ భద్రపరిచే క్రమంలో నానన్న గారు కూడా అక్కడ విజిట్ చేయడానికి ఇక్కడ వెళ్తూ ఉంటే ఒక 2 కార్లతో మాత్రమే లోపలికి వెళ్తూ ఉంటే ఆయన్ని బాగా ప్లాన్ చేసుకుని ఒక 100-150 మంది రౌడీ గూండాలు, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ బంధువులు కానీ, ముఖ్యంగా ఆ భానుప్రకాష్ రెడ్డి అని వాడు ఆర్సీపురం జడ్పీటీసీగా ఉన్న వాళ్ళ భార్య, అతను 200 మందితో జనాలతో అన్న కారు పైన దాడి చేసి ఆయన పైన ఇది చేశారు.
ఈవీఎంలు వాళ్ళు చేంజ్ చేసేదానికి వచ్చినారు, దాన్ని నాని అడ్డుకోబోయినాడు.
నానన్న నాయకత్వం.
దానికోసం నాని అన్న పైన అటాక్ చేశారు. పోలీసులు నిష్పక్షపాతంగా జగన్కే పనిచేస్తున్నారు. పోలీసులు అరాచకులు, పోలీసుల దీని వల్లనే జగన్ పనిచేస్తున్నారు.
ఎన్ని గంటలప్పుడు జరిగింది?
పోలీసులు
ఎంతమంది వచ్చినారు దాడి చేయడానికి?
ఇంతకు ముందే హాఫ్ అన్ అవర్ ముందు నానన్న గారి మీద 300 మంది వైసీపీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పంపించి అటాక్ చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓడిపోతారని భయంతో ఈ రోజు నారాయణ గారి మీద అటాక్ చేశారు. ఎంతవరకైనా మేము కూడా సిద్ధమని చెప్తున్నాం.
గొడ్డళ్ళు, గొడ్డళ్ళు, కత్తులు, గొడ్డలు.
రండి, నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
గేట్లు వేసి ఎవరు లోపలికి వెళ్ళకోకుండా దాడి చేసిన వ్యక్తులందరూ లోపల.
ఈవీఎంలో భద్రపరిచిన పద్మావతి మహిళా వర్సిటీలోనే వైకాపా శ్రేణులు దాడులకు తెగబడడంపై తెదేపా శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశాయి. స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాల్సిన పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వైకాపాకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడే మన ఎమ్మెల్యే కంటెస్టెంట్ క్యాండిడేట్ స్విమ్స్ హాస్పిటల్లో ఉంటే నేను వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. ఆయన హెల్త్ ఎలా ఉందో వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసినాక ఆయన స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. ఆయన కొంతమంది పేర్లు ఎవరైతే ఉన్నారో ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వడం జరిగింది. అది మేము పెట్టి after arrest will give that. ఆ డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. ఆ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడే మా టీంకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. Will pick them up as within 1 hour will pick them up. Already మాకు టీమ్స్ పెట్టడం జరిగింది, పార్టీస్, దాన్ని పిక్ చేస్తాము. అదేవిధంగా గన్మెన్కి కూడా ఆ దాడిలో చేస్తున్నప్పుడు కొన్ని చిన్న ఇంజురీస్ జరిగాయి. బట్ క్రిటికల్ ఇంజురీస్ ఏమీ లేవు ఎవరికి. వచ్చేసి నెక్స్ట్ విషయం వచ్చేసి స్ట్రాంగ్ రూమ్ శానిటీ ఉంది. స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఏమీ జరగలేదు. We are keeping strong room safe. So if you give me time, we will follow it up.
Sir, అంటే ఒక్కటి సార్, ఒక డౌట్. ఇప్పుడు ఈ స్ట్రాంగ్ రూము తర్వాత మహిళా యూనివర్సిటీ, దాంట్లోకి కర్రలతోనూ సమ్మెటలతోనూ మద్యం బాటిళ్లతోనూ ఒక వెహికల్ వెళ్తుంది అంటే గేట్ దగ్గర మనం ఏమి ఎవరు సెర్చ్ చేయట్లేదా, లేకపోతే అక్కడ ఉన్న ఆఫీసర్ ఏమి ఎలాంటి చర్యలు తీసుకోలేదా? ఇది ప్లాన్ ప్రకారం జరిగింది అనేది వాళ్ళ ఆరోపణ, ఏమంటారు?
ఈవీఎంస్ అన్ని రూట్ మొబైల్స్ వస్తూ
సార్, ఈవీఎంల గురించి కాదు సార్, మనం ఈ దాడికి సంబంధించి పులివర్తి నాని మీద దాడికి పాల్పడిన వ్యక్తులు ఒక వాహనంలో లోపలికి వచ్చినారు. ఆ వాహనంలో మద్యం బాటిళ్లు ఉన్నాయి, సమ్మెట ఉంది, కర్రలు ఉన్నాయి, రాడ్లు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. దాడి చేసిన సీసీటీవీ విజువల్స్ లో కూడా కనపడినాయి.
అక్కడ ఉన్న
వాటికి సంబంధించి మనం ఏం సెర్చ్ చేయట్లేదా? స్ట్రాంగ్ రూమ్ ప్లేస్ లోకి వెళ్ళే వాహనాలు సెర్చ్ చేయమా మనం, ఎట్లా అంటారు
కాదండి, ఇంకా స్ట్రాంగ్ రూమ్ వెనకాల మనకున్న ఇంజనీరింగ్ కాలేజ్ 3 బిల్డింగ్స్ అక్కడ వరకు రీచ్ కాలేదు. It happened at the starting of the అక్కడనే మా గన్మెన్ ఓవర్గా ఆయన లైఫ్ రిస్క్లో పెట్టి అది ఆపడం జరగడం వల్ల ఈ గేట్ వర్క్ జరిగిపోయింది. So you have all have to cooperate. We will hold another press conference with me and collector sir with one second with the details of all the accused case అన్ని పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మాకు ఒక 1 hour it is very important to maintain the law issue. Please, I request, please.
అంటే ఒక అభ్యర్థి స్ట్రాంగ్ రూమ్ లో పరిశీలన వెళ్తున్న సమయంలో దాడి చేశారు సార్. దాంతో మీ గన్మ్యాన్ కూడా గాయపడ్డారు. అంటే పూర్తిగా సెక్యూరిటీ లేదా strong room లో?
Strong room is 100% safe అండి. స్ట్రాంగ్ రూమ్ వెనకాల ఉన్నది 3 buildings are security safe. ఇది జరిగింది మన ఎంట్రన్స్లో. They have stopped it and the candidate is safe, gunman is safe, strong room is safe. This all.
అంటే ప్రైమరీగా మనం ఐడెంటిఫై చేసాం సార్.
స్ట్రాంగ్ రూమ్ పరిశీలన కోసం వర్సిటీకి వచ్చిన తన తండ్రిపై వైకాపా శ్రేణులు దాడికి పాల్పడటంపై పులివర్తి నాని కుమారుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే తన తండ్రిపై వైకాపా కార్యకర్తలు దాడి చేశారని ఆరోపించారు. ఈ దాడిలో డ్రైవర్తో సహా భద్రతా సిబ్బందికి గాయాలయ్యాయని తెలిపారు.
ఒక్కసారి లోపలికి వెళ్తున్నారు.
ఆఖరి అవకాశము ప్లాన్డ్ గా వచ్చి మహిళా యూనివర్సిటీ లోపల వచ్చి అటాక్ చేయడం జరిగింది. పోలీస్ అధికారులు కూడా దీనికి హెల్ప్ చేశారు. వాళ్ళు ఉంటే, వాళ్ళు కరెక్ట్ గా ఉంటే మాకు ఈరోజు ఈ పరిస్థితి ఉండదు. 15 రోజుల తర్వాత గుణపాఠం మీరు మీ కుటుంబ సభ్యులు కూడా తిరగాలి మాలాగే, మీరు మాలాగే తిరగాల బయట. మీరు 7 మంది ఉన్నారు, చూసుకుందాము.
అంటే కాదు కాదు వినీల్, ఎంతమంది వచ్చారు నాన్నతో పాటు? మీరు ఎంతమంది దాడి చేశారు?
మేము 7 మంది, మేము మా గన్మ్యాన్లు ఉన్నామంతే. వాళ్ళు ఇంచుమించు 100 మంది వచ్చారు. మా గన్మ్యాన్ తీవ్ర గాయాలైనాయి, హాస్పిటల్లో ఉన్నాడు. నాన్నకి ఇక్కడ గాయాలైనాయి. మా డ్రైవర్ కానీ లేకపోయి ఉంటే ఈరోజు మా నాన్నగారు ఉండేవారో కూడా నాకు తెలియదు. అట్లా అటాక్ చేశారు. అది ఒక
ఇక్కడికి ఎందుకు వచ్చారు మహిళా విశ్వవిద్యాలయం దగ్గరికి?
స్ట్రాంగ్ రూమ్కి వచ్చారండి. ఈవీఎంలు ఈరోజు చెక్ చేసుకునే స్ట్రాంగ్ రూమ్కి వచ్చారు. స్ట్రాంగ్ రూమ్కి వస్తే ఒక మహిళా యూనివర్సిటీ లోపల ఎట్లా 100 మంది ఉంటారు? It's a government premises. ఎట్లా 100 మంది లోపల ఉంటారు అంటే ప్రీ ప్లాన్డ్ అటాక్ ఇది. వస్తామని తెలుసు, అపాయింట్మెంట్, ప్రయర్ అపాయింట్మెంట్ ఉంది, ఈ టైంకి వస్తామని తెలుసు. అందరూ దీనిలో అందరు హ్యాండ్ ఉంది, గవర్నమెంట్ ఆఫీసర్స్ హ్యాండ్ ఉంది, పోలీస్ సిబ్బంది హ్యాండ్, అందరు హ్యాండ్ ఉంది. అందరు హెల్ప్ చేస్తేనే ఇది అయింది.
పోలీసులు లేరా ఆ సమయంలో? స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఒక నిమిషం, స్ట్రాంగ్ రూమ్ దగ్గర పోలీసులు లేరా వినీల్?
తెదేపా శ్రేణుల ఆందోళనలతో పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆందోళన విషయం తెలుసుకున్న పోలీసులు వర్సిటీ వద్దకు భారీగా చేరుకున్నారు. నిరసనకారులపై లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు.
వచ్చారు.
పులివర్తి నానిపై వైకాపా కార్యకర్తల దాడి ఘటనలో ఆందోళన చేస్తున్న తెదేపా శ్రేణులను చెదరగొట్టే క్రమంలో మీడియా ప్రతినిధులపై పోలీసులు లాఠీలు ఝుళిపించారు. సీఐ రామచంద్రారెడ్డి ఉద్దేశపూర్వకంగానే మీడియా ప్రతినిధుల్ని కొట్టారని ఆరోపించారు. సీఐ తీరుకు నిరసనగా మీడియా ప్రతినిధులు పద్మావతి వర్సిటీ వద్ద ఆందోళనకు దిగారు. పోలీసుల జులుంను నిరసిస్తూ మీడియా సిబ్బంది నిరసన తెలిపారు.